హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా లైఫ్లో Pcod, థైరాయిడ్ పెద్ద భూతంలా మారాయండి రెండు. ఇంకా ట్యాబ్లెట్స్తో పని అవ్వదని తెలిసి ఇలా చేశాను. ఇంకా మీరు కూడా ట్యాబ్లెట్స్ వాడి వాడి విసుగొస్తే మాత్రం నాలా చేయండి, వెంటనే తగ్గుతుంది. నాకైతే నెల రోజుల్లోనే, 3 సంవత్సరాలుగా తగ్గంది, ఒక్క నెల రోజుల్లోనే ఇలా చేయడం వల్ల తగ్గింది. ఇవన్నీ కూడా నా థైరాయిడ్ Pcod reports అండి. ఇవి థైరాయిడ్ రిపోర్ట్స్ చూసారా ఎన్ని ఉన్నాయో, చాలా రిపోర్ట్స్. ఇప్పుడు నాకు స్టార్టింగ్లో అయితే థైరాయిడ్ 6.030 ఉంది, ఇప్పుడైతే 3.060 ఉందండి, కంట్రోల్లోకి వచ్చింది. 25 పవర్ వాడుతున్నాను. ఇంకా ఇవి నా Pcod scanning reports అండి. ఇవన్నీ కూడా ఇందులో నాకు స్టార్టింగ్లో అయితే రైట్ సైడ్ మాత్రమే నీటి బుడగలు ఉన్నాయి, ఇవి చూపిస్తున్నా చూడండి. ఇవి తర్వాత నెక్స్ట్ అయితే ఇప్పుడు రీసెంట్గా 1 మంత్ బ్యాక్ చేపించుకున్నది మీకు ఇప్పుడు చూపిస్తున్నా చూడండి నీటి బుడగలు. ఇందులో డాక్టరు రిపోర్ట్ కూడా అందులో రాశారు మైల్డ్ Pcod అని. చాలా వరకు కరిగిపోయినాయి అంట, 15% 20% ఉన్నాయి అన్నారు. నేనైతే ఈరోజు మీతో నా Pcod థైరాయిడ్ ఎలా తగ్గింది, ఏం చేశానో మీతో చెప్పాలనుకుంటున్నా. ఇంకా నాలా పిల్లలు లేకుండా బాధపడే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. అలానే మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని మాకు తెలుస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. నాకైతే థైరాయిడ్ Pcod రెండు ఒకేసారి వచ్చాయి. అసలు ఇవి ఎప్పుడు వచ్చాయంటే నాకు మ్యారేజ్ అయిన 5 మంత్స్కి వచ్చింది. నాకు ఇవి వచ్చాయని ఎలా తెలిసిందంటే మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ 5 నెలలు పీరియడ్స్ బాగానే వచ్చాయి. ఆ తర్వాత 10 డేస్ 15 డేస్ పీరియడ్స్ లేట్గా రావడం స్టార్ట్ అయ్యాయి. నేనేమనుకునేదాన్నంటే ప్రెగ్నెన్సీ అనుకునేదాన్ని. ఎవరైనా సరే మ్యారేజ్ అయిన తర్వాత పీరియడ్ మిస్ అయితే ఏమనుకుంటారు, ప్రెగ్నెన్సీ అనే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. నేను కూడా అలానే అనుకునేదాన్ని అందరిలాగానే. ఇంకా లేట్ చేయకుండా ప్రెగ్నెన్సీ కిట్ తెచ్చి టెస్ట్ కూడా చేసేదాన్ని, కానీ నెగిటివ్ వచ్చేది. పీరియడ్ ఆగిన ప్రతిసారి చిన్న హోప్ ఉండేది ప్రెగ్నెన్సీ ఏమో అని, కానీ నెగిటివ్ వచ్చేసరికి ఆలోచన ఎక్కువైపోయేది. నాకు మెయిన్ ఇవి ఎందుకు వచ్చాయంటే స్ట్రెస్ వల్లే వచ్చాయి. 1 ఇయర్ అయిపోతుంది కదా, పీరియడ్ కూడా ఆగుతుంది, కానీ ప్రెగ్నెన్సీ ఎందుకు రావట్లేదు అని చెప్పి ఆలోచన ఎక్కువైపోయేది, స్ట్రెస్ ఎక్కువ అయిపోయేది. దీనివల్ల నాకు థైరాయిడ్ Pcod వచ్చాయి. 100లో 80% చాలామంది అమ్మాయిలకి స్ట్రెస్ వల్లే వస్తున్నాయి ఇవన్నీ కూడా. ఇంకా మిగిలింది మాత్రం ఫుడ్ వల్ల, అలాగే లైఫ్ స్టైల్ వల్ల కూడా వస్తుంది 20%.
ఇంకా పీరియడ్స్ ఎందుకు ఇలా ఇర్రెగ్యులర్గా వస్తున్నాయని అమ్మ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళింది. డాక్టరు థైరాయిడ్ PCOD test చేశారు. అప్పుడు రిపోర్ట్స్ చూసి నాకు 2 వచ్చినాయి, 2 ఉన్నాయి అన్నారు. చాలా బాధ అనిపించింది. నేను అంత వెయిట్ కూడా ఉండను, కానీ నాకు ఎందుకు ఇలా వచ్చినాయి అని అర్థం కాలేదు. ఆ తర్వాత అర్థమైంది స్ట్రెస్ వల్లని. ఇంకా పీసీఓడికి అయితే 6 మంత్స్ కోర్స్ అయితే యూజ్ చేశాను. డాక్టర్ కోర్స్ ఇచ్చారు 6 మంత్స్ కూడా. థైరాయిడ్కి ట్యాబ్లెట్స్ యూజ్ చేశా. ఇప్పటికీ 3 ఇయర్స్ అయితే అవుతుంది. థైరాయిడ్ మాత్రం కంట్రోల్లోకి వచ్చింది. 25 mg అయితే వాడుతున్నాను. అయితే నేను 6 మంత్స్ కోర్స్ యూజ్ చేసినప్పుడు నీటి బుడగలకి యూజ్ చేసిన 4 మంత్స్కే నాకు కంప్లీట్గా నీటి బుడగలు అయితే తగ్గిపోయాయి. మళ్ళీ ఆ తర్వాత ఆఫ్టర్ 3 మంత్స్ నాకు మళ్ళీ స్కానింగ్ చేశారు. అప్పుడు మళ్ళీ రెండు వైపులా వచ్చేసినాయి. నాకు స్టార్టింగు ఒక పక్కే వచ్చినాయి. ఇప్పుడు అవి యూజ్ చేసి తర్వాత 6 మంత్స్ ఆపేసిన తర్వాత కుడివైపు ఎడమవైపు రెండు పక్కలా కూడా నాకు నీటి బుడగలు వచ్చేసినాయి. ఇంకా డాక్టర్ ఏమన్నారంటే వెంటనే మళ్ళీ కోర్సు యూజ్ చేయకూడదు, చూద్దాం ఇంకా తగ్గుతాయేమో అని చెప్పి అన్నారు. అలా కూడా 3 సంవత్సరాలు అయితే గడిచిపోయినాయి. ఇంకా ట్యాబ్లెట్స్ వాడుతూనే ఉన్నాను కానీ నాకైతే తగ్గలేదు, ఇంకా ఎలాంటి యూజు లేదు. ఇంకా అమ్మ అంది, ఎన్ని రోజులు ట్యాబ్లెట్స్ వాడతావు, పీసీఓడికి ఆపరేషన్ చేస్తారంట, చేపిద్దాం అని అంది. నాకైతే భయం వేసింది, కానీ పిల్లల కోసం ఓకే అన్నాను. ఇంకా వేరే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళింది. అక్కడ డాక్టరు స్కానింగ్ చూసి చిన్నగా ఉన్నాయి, ఆపరేషన్ అయితే చేయటం కుదరదు, మీడియం సైజులో ఉన్నాయి అన్నారు. అయితే ఇంకా పీసీఓడికి 1 మంత్కి అయితే ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఫస్ట్ ఈ ట్యాబ్లెట్స్ వాడు, తర్వాత 1 మంత్ తర్వాత మళ్ళీ స్కానింగ్ చేద్దాము, అప్పుడు చూద్దాము ట్యాబ్లెట్స్ అనేవి ఎలా పనిచేస్తున్నాయో అని చెప్పి. ఇంకా 1 మంత్ తర్వాత అయితే రమ్మన్నారు. ఇన్ని రోజులు కూడా నేనేమనుకునేదాన్నంటే ట్యాబ్లెట్స్ వాడుతున్నాను కదా అవే తగ్గిపోతాయిలే అనుకునేదాన్ని. నా ఆలోచన మాత్రం తప్పు అని నాకు అర్థమైంది. ఇంకా చెప్పాలంటే క్లియర్గా మనం PCOD, thyroid ఇంకా ఏదైనా సరే తగ్గట్లేదంటే ట్యాబ్లెట్స్ చేంజ్ చేస్తాము, హాస్పిటల్ కూడా చేంజ్ చేస్తాము, డాక్టర్స్ని కూడా చేంజ్ చేస్తాం. కానీ మనం ఎందుకు చేంజ్ అవ్వం, మన లైఫ్ స్టైల్ ఎందుకు చేంజ్ చేసుకోమని అనిపించింది. ఇంకా అప్పుడు మాత్రం డిసైడ్ అయ్యాను ఇంకా స్ట్రాంగ్గా. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేసా. డైలీ మార్నింగ్ 5కి లెగిసి వాకింగ్ చేసేదాన్ని, 3 కిలోమీటర్స్ డైలీ. సైక్లింగ్ కూడా చేసేదాన్ని ఒక 15 మినిట్స్ అలా. ఇంకా ఫుడ్లో కూడా చాలా చేంజ్ చేశాను. ఇది అంటే నాకు ఒక టైం టేబుల్ అనేది మెయింటైన్ చేశాను. ఏంటంటే ఇదివరకు డైలీ ఇడ్లీ వేసేదాన్ని, సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది కదా అని మ్యాక్సిమం ఇడ్లీనే చేసేదాన్ని. కానీ ఇడ్లీలో ఏముంటుందండి, రవ్వ తప్ప.
ఇంకా టైం టేబుల్ అయితే ఇంకా క్లియర్గా చెప్పాలంటే వారంలో 2 సార్లు ఇడ్లీ, ఇంకా 2 సార్లు ఏమో క్యారెట్, కీరా, టమాటా వెజిటేబుల్స్ అన్నమాట. ఇంకా 2 రోజులు రాగి జావా, ఇంకా 1 డే వచ్చేసరికి ఉప్మా కానీ, ఇంకా లెమన్ రైస్ కానీ లేదా కర్డ్ రైస్, దోశ అలా ప్రిఫర్ చేసేదాన్ని.
చపాతీ.
నాకు అనుకూలంగా మాత్రం టైం టేబుల్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ టైం కూడా 20 మినిట్స్ వాకింగ్ చేసేదాన్ని. డైలీ మాత్రం వాటర్ మాత్రం మంచిగా వాటర్ తాగేదాన్ని. 4 లీటర్స్ అయినా వాటర్ తాగేదాన్ని. ఇంకా మెయిన్ ఏంటంటే టైం టు టైం ట్యాబ్లెట్స్ అనేవి టైంకి వేసుకునేదాన్ని. ఈరోజు ఏ టైంకి అయితే వేసుకున్నానో డైలీ అదే టైం ఫాలో అయ్యేదాన్ని అనమాట. పర్ఫెక్ట్గా వేసుకునేదాన్ని. ఇంకా మంచిగా వారానికి 2 సార్లు ఆకుకూరలు అలా తీసుకునేదాన్ని. పాలకూర మాత్రం తినకూడదండి, థైరాయిడ్ ఉన్న వాళ్ళైనా PCOD ఉన్న వాళ్ళైనా. ఈలోపు అయితే 1 మంత్ కూడా కంప్లీట్ అయింది. మళ్ళీ స్కానింగ్ చేశారు. డాక్టర్ అయితే రిపోర్ట్స్ చూసి షాక్ అయ్యారు. అసలు వితిన్ 1 మంత్లోనే నీటి బుడగలు మీడియం సైజులో అయ్యి కరిగిపోయినాయి, 10% 50%కి వచ్చేసినాయి, చాలా వరకు కరిగినాయి అన్నారు. చాలా షాక్ అయ్యారు అసలు. నాకైతే అలా చెప్పంగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చే వరకు ఇలానే కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా హెల్దీ లైఫ్ స్టైలే ఫాలో అవుదాం అనుకుంటున్నాను. మ్యారేజ్ అయిన వెంటనే కొంతమందికి పిల్లలు ఇస్తాడు, ఇంకొంతమందికి మాత్రం సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతే పిల్లలు ఉండరు. అసలు పిల్లలు లేకపోతే నలుగురు నాలుగు రకాలుగా అంటారు, ఏమైనా విశేషం ఉందా అని. అటు అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా అటు రిలేటివ్స్ అంటూ ఉంటారు, ఇటు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా రిలేటివ్స్ అమ్మ వాళ్ళని కూడా అడుగుతూ ఉంటారు. చాలా బాధ అనిపించిద్ది. ఇలాంటప్పుడు నెగిటివ్లోకి వెళ్ళిపోయిద్ది మైండ్ అయితే. అప్పుడు ఫ్యామిలీ సపోర్టు ఉండాలండి. ఫ్యామిలీ సపోర్ట్ కన్నా ఇంపార్టెంట్ హస్బెండ్ సపోర్ట్ ఉండాలి. ఇలాంటి మాటలు విని నేనైతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయేదాన్ని బాగా. మా హస్బెండ్ మాత్రం బాగా సపోర్ట్ చేసేవాళ్ళండి. అవన్నీ ఏం పట్టించుకోమాకు, మనకు పిల్లలు పుడతారు, ఏం అవదు, నీకు తగ్గిపోతుంది త్వరగా, ఏం ప్రాబ్లం అవదు అని చెప్పి మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ చాలామంది ఆడవాళ్ళకి హస్బెండ్ సపోర్ట్ అయితే ఉండదండి, సపోర్ట్ చేయరు. అటు ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండదు. నిజంగా అసలు గ్రేట్ అండి. అవన్నీ తట్టుకొని లైఫ్లో ముందుకు సాగిపోతూ ఉండాలి, తప్పదు. నాకైతే భలే బాధ అనిపించింది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నా పక్కనున్న అమ్మాయికి ఇద్దరు పిల్లలు అనమాట. పిల్లలు కొంచెం అల్లరి చేస్తున్నారు. అప్పుడు ఏమందంటే, అసలు నాకెందుకు పిల్లలు పుట్టారు, పిల్లలు పుట్టకపోయినా బాగుండేది, అనవసరంగా పుట్టారు అని అనిపించింది. అప్పుడు నాకేమనిపించిందంటే, పిల్లలు లేక ఇన్ని ట్యాబ్లెట్స్ వాడుతున్నాం, ఇంత బాధపడుతుంటే, పిల్లలు లేక బాధపడుతుంటే పిల్లలుండి వీళ్ళు ఇలా అంటున్నారా అని చెప్పి అనిపించింది. చాలా బాధ అనిపించింది.
వేరే అమ్మాయికి కూడా PCOD ఉంది. అయితే తనకి 3 మంత్స్ పీరియడ్ రాలేదు. రాకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు ట్యాబ్లెట్స్ కూడా ప్రిఫర్ చేయలేదు. నువ్వు వాకింగ్ చేయమ్మా, ఫాస్ట్గా వాకింగ్ చేస్తే అవే కరిగిపోతాయి, నువ్వు ట్యాబ్లెట్స్ కూడా వాడాల్సిన అవసరం లేదు అన్నారు. వాకింగ్తో ఏదైనా సరే క్యూర్ అవుతుంది. ఇంకా నాకు త్వరలోనే ప్రెగ్నెన్సీ వస్తుందని అనుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి.